Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు అరిసెల్ని చాలా సాఫ్ట్గా, టేస్టీగా, ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. చాలామంది అరిసెలు మనకు చేత కాదులే, సరిగ్గా రావు, మన వల్ల కాదు అనుకుంటూ ఉంటారండి. కానీ ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. మళ్ళీ ఎప్పుడు చేయాలన్నా సరే అసలు భయపడాల్సిన పనే ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలి, ప్రతి స్టెప్ కూడా ఇంపార్టెంటే. అప్పుడే మనకు చాలా సాఫ్ట్గా వస్తాయండి అరిసెలు. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సాఫ్ట్గా ఉండే అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 1 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యంతో అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని 12 నుంచి 15 గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టేశాను. మరుసటి రోజుకి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి మళ్ళీ వాటర్ వేసి కడిగేసుకుని ఈ విధంగా ఒక చిల్లులు గిన్నెలో వేసుకున్నాను. చిల్లులు గిన్నెని అలాగే పెట్టేసుకున్న కొద్దిసేపటికి మనకు ఆరిపోతాయండి బియ్యం అనేటివి. మరీ పూర్తిగా ఆరిపోకూడదు. మరి మనకు తొందరగా ఆరిపోవాలి అనుకుంటే ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని క్లాత్తో తుడుచుకున్న మనకు బియ్యం అనేది ఆరిపోతాయి. మనకు బియ్యం అనేది తడిగానే ఉండాలి, పూర్తిగా మనకు డ్రై అయిపోకూడదు. ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టకూడదు. ఈ విధంగా ఒక క్లాత్లో వేసుకొని బియ్యాన్ని తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము తడి బియ్య పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాము. తడి బియ్య పిండితోనే అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి, పొడి బియ్య పిండితో రావు. సూపర్ మార్కెట్స్లో దొరికే పొడి బియ్య పిండితో ప్రిపేర్ చేసుకోకూడదు అరిసెలు అనేటివి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత మనము చేత్తో అద్దినప్పుడు లైట్గా అంటుకుంటే సరిపోతుందండి బియ్యం అనేటివి, మరి ఎక్కువ అంటుకోకూడదు. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ బియ్యాన్ని ఒక డబ్బాలో వేసేసుకుని మరపట్టించేసుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము మర పట్టించినా సరే, లేకుంటే మిక్సీలోనే గ్రైండ్ చేసుకున్నా సరే తప్పకుండా జల్లించుకోవాల్సిందే అండి. మనం ఎంత మెత్తగా మర పట్టించినా సరే. బియ్యం పిండి చూసారు కదా, తడి బియ్యం పిండి అంటే ఈ విధంగా ముద్దలాగా చేస్తే ముద్దలాగా వస్తుంది, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని జల్లించుకోవాలి. అప్పుడే మనకు అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎక్కడే కానీ బరక అనేది ఉండకూడదు. మనం ఎంత మెత్తగా ఉంది అనుకున్నా సరే మనకు ఎక్కడో చోట మనకు కొంచెం బరక అనేది ఉంటుంది. ఈ విధంగా పిండిని జల్లించుకుంటున్నప్పుడు కింద పడ్డ పిండిని ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా జల్లించుకుంటూ కింద పడ్డ పిండిని చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు అరిసెలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోవడం అలాంటిది ఉండదు. చూసారు కదా, బరక అనేది ఉంది కదా పిండిలో. ఈ విధంగా బరక ఉన్న పిండిని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. నూకలాగా ఉంది కదా, అదంతా కూడా పక్కకు తీసేసుకోవాలి. మిగతా మొత్తం పిండిని కూడా ఇదే విధంగా జల్లించేసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి పిండిని.
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకుని 3 కప్పుల బెల్లం తురుము వేసుకుంటున్నాను. చాలామంది అరిసెల్ని కప్పు కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించమని రిక్వెస్ట్ చేస్తున్నారండి. వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. చాలామంది కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇప్పుడు హాఫ్ కప్పు నీళ్లు కూడా వేసుకుని బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు లాంటివి, పీచు అలాంటివి ఉంటాయి కదా, రాళ్ళు కూడా ఉంటాయండి ఒకేసారి, కాబట్టి ఫిల్టర్ చేసుకోవాలి. నీళ్లు మనము ఎక్కువ తక్కువ అనేది మన ఇష్టం అండి. నీళ్లు మనము ఎక్కువ వేసుకుంటే పాకం అనేది రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. నీళ్లు కొద్దిగా వేసుకున్నాం అనుకోండి, పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు బెల్లం అనేది కరిగిపోయింది కదా, ఈ బెల్లం నీళ్ళని మనము ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు పూర్తిగా కరిగిపోయిందండి బెల్లం అనేది. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఎందులో అయితే పాకం పట్టాలి అనుకుంటున్నామో అందులోకి మనము ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండపాకం వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండకూడదు, ఎందుకంటే మనకు పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒకవేళ పాకం తొందరగా వచ్చేసి ముదురు పాకం వచ్చేసింది అనుకోండి, మనకు అరిసెలు గట్టిగా వచ్చేస్తాయి. మరి లేత పాకం పట్టామనుకోండి, మనకు అరిసెలు విరిగిపోతాయండి. కాబట్టి మనము వీడియోలో చెప్పినట్టే చేసినట్లయితే చాలా బాగా వస్తాయి. చూసారు కదా బెల్లంలో ఎంత డస్ట్ ఉందో. ఇప్పుడు ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని మొత్తం కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. పాకం చెక్ చేసుకునేటప్పుడు ఒక చిన్న గిన్నెలోకి నీళ్లు తీసుకుని రెడీగా పెట్టుకుని ఉండాలి. పాకాన్ని కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో ఆ నీళ్ళలో వేసుకుని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. అరిసెలు చేసేటప్పుడు ఇద్దరుంటే చాలా బాగుంటుందండి. ఒక్కరే అయితే మాత్రం కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ నేను ఇప్పుడు ఒకదాన్నే చేస్తున్నాను కదా, ఇలాగే చేశారంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళలో పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. పాకము ఈ విధంగా చేతిలోకి రావాలండి. చేతిలోకి వచ్చి మనము సైడ్కి ఈ విధంగా కిందికి పెట్టామనుకోండి, జారినట్టు అనిపించాలి. పాకము ఈ విధంగా పట్టామనుకోండి, మనకు అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. పాకం మనకు ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. అంతేకాదండి, బెల్లం కూడా మనము తెల్లగా ఉండే బెల్లము, ఉప్పు బెల్లం అని ఉంటుంది, అది తీసుకోకూడదు. అరిసెలు చేసుకోవడానికి అని అడిగితే షాపు వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను.
ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసైనా పిండి వేసుకోవచ్చు, లేకుంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా తడి బియ్య పిండిని వేసుకోవాలి. ముందుగా జల్లించుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ పిండిని వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు వేసానండి. ఇప్పుడు రెండో కప్పు కూడా వేసుకున్నాను. ఈ విధంగా ఒక్కొక్క కప్పు పిండి వేస్తూ బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒకరే చేసేటప్పుడు ఈ విధంగా ఒక్కొక్క కప్పు వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇది మూడో కప్పు అండి. మొత్తం నేను తడి బియ్య పిండిని 7 కప్పులు పట్టింది. నాకు 3 కప్పుల బెల్లం తురుముకి 7 కప్పుల తడి బియ్య పిండి పట్టింది. పిండి మరీ గట్టిగా వచ్చేంత వరకు కలుపుకోకూడదు. ఇది నాలుగో కప్పు. ఈ విధంగా ప్రతి కప్పు కూడా వేసుకుంటూ ఈ విధంగా ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి. ఐదవ కప్పు తడి బియ్య పిండి కూడా వేసుకున్నాను. వీడియోని ఎక్కడా నేను మధ్యలో కట్ చేయకుండా మొత్తం నేను ఫాస్ట్లో పెట్టి చూపిస్తున్నానండి. పిండి ఎంత పడేది మీకు కరెక్ట్గా తెలియాలి కదా. ఇది ఆరవ కప్పు తడి బియ్య పిండి వేశాను. చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత పిండి ఇంకొంచెం జారుగా ఉంది కాబట్టి మరో కప్పు బియ్య పిండి కూడా పడుతుంది. ఒకేసారి ఒక కప్పు బియ్య పిండి వేయకుండా సగం సగం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇది ఏడవ కప్పు బియ్య పిండి కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మనకి ఇక పిండి అనేది సరిపోతుంది కరెక్ట్గా. కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా వచ్చేంత వరకు పిండిని వేసి కలుపుకోకూడదు. చూసారు కదా, పిండి అనేది మనకు ఈ విధంగా కొద్దిగా జారుతూ ఉన్నట్లు ఉండాలి. చల్లారిన తర్వాత బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ముందుగానే మనం పిండి ఎక్కువ వేసేసి గట్టిగా కలిపేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది, అరిసెలు సరిగా రావు. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకుని బాగా కలుపుకుంటున్నాను. పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసము. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఆయిల్ అయినా 2 టేబుల్ స్పూన్ వేసి కలిపేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని ఉన్నానండి. కన్సిస్టెన్సీ అనేది మీకు చూపిస్తున్నాను. పిండి అనేది ఈ విధంగా జారుగా ఉండాలి, మరి గట్టిగా అనిపించకూడదు. ఇప్పుడే ఈ విధంగా నేను పొద్దున్నే చేసి పెట్టేశాను. మధ్యాహ్నంకి ఇంకొంచెం గట్టి పడుతుంది. మరొక బౌల్లో వేసి పెట్టేసుకున్నాను. పైన కొద్దిగా నెయ్యి వేసి పెట్టుకున్నానండి, పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం. చూసారు కదా, మధ్యాహ్నంకి కొంచెం బాగా దగ్గర పడింది కదా. మనం ముందుగానే ఇంత గట్టిగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ కొద్దిసేపు చల్లారిన తర్వాత మరీ దగ్గరగా పొడి పొడిగా పోయే అవకాశం ఉంటుందండి. కాబట్టి ముందుగా మనం కొద్దిగా జారుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 5 నుంచి 10 ఉండల వరకు ఇలా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మొత్తం పిండిని ఒకేసారి ఉండల్లాగా చేసుకోకూడదు. పిండి అనేది ఆరిపోతూ ఉంటుంది. ఆరిపోయినా సరే అరిసెలు విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి కొద్ది కొద్దిగా పైన ఉండల్ని ఈ విధంగా చేసుకొని అరిసెల్ని ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని ఆయిల్ రాసేసుకొని ఈ విధంగా అరిసెల్ని ఒత్తుకుంటే సరిపోతుంది.
ఈ అరిసెలు ఒత్తుకునేటప్పుడే మనము స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఆయిల్ వేడి చేసుకుంటూ ఉండాలి. అరిసెల్ని ఈ విధంగా కవర్ పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఆయిల్లో ఒక్కొక్కటిగా ఈ అరిసెల్ని వేసుకుంటే సరిపోతుంది. అరిసెల్ని డైరెక్ట్గా ఇదే విధంగా పెద్దదిగా వేసుకోకుండా ముందుగా చెక్ చేసుకోవాలండి. అది కూడా మీకు చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా బాగా వస్తాయండి, అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. ఇప్పుడు ఒక్కొక్క అరిసెని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న అరిసెని చేసి వేసానండి. మనకు అరిసెలు సరిగ్గా వస్తాయా లేదా అనేది ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. వెంటనే ఒకే అరిసె వేసుకొని మనం మొత్తం విడివిడిగా పోయిందనుకోండి, ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి ఈ విధంగా ఒక చిన్నది వేసి చూస్తున్నాను. చూస్తారు కదా ఎంత బాగా పొంగిందో. ఈ విధంగా పొంగాలండి, అప్పుడే మనకు అరిసెలు పాడవకుండా చాలా బాగా వస్తాయి అని అర్థము. ఇప్పుడు మనము అరిసెలు ముందుగా ఒత్తి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో అరిసెలు వేసేటప్పుడు ఒక అరిసెను వేసిన తర్వాత ఆ అరిసె పైకి తేలిన తర్వాతనే మరొక అరిసె అనేది వేసుకోవాలి. వేసిన అరిసె పైకి తేలక ముందే మరొక అరిసె వేసాము అంటే రెండు అరిసెలు కూడా అంటుకున్నట్లు వచ్చేస్తాయండి. కాబట్టి ఒక అరిసె తేలిన తర్వాతనే మరొక అరిసె వేసుకోవాలి. చూసారు కదా అరిసె అనేది ఎంత బాగా పొంగుతూ పూరిల్లాగా వచ్చేస్తుందో. ఇలా అరిసె అనేది బాగా పొంగుతూ వచ్చింది అనుకోండి, మనం చేసుకున్న అరిసెల పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం అండి. మనకి ఇక్కడే అర్థమైపోతుంది. ఇప్పుడు అన్ని అరిసెలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అరిసెలు బాగా ఆయిల్ని పీల్చేస్తాయండి, అలాగే పక్కన వేయకూడదు. ఈ విధంగా మరొక అట్ల కాడతో ఇలా ప్రెస్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఆయిల్ని. ఇప్పుడు ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని విడివిడిగా వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పెట్టేసామంటే వేడి మీద ఒకదానికొకటి అంటుకుపోతూ ఉంటాయి. కాబట్టి ప్లేట్లో ఒకదాని పక్కన ఒకటి వేసుకుంటూ ఉండాలి. చల్లారిన తర్వాతనే మనము ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు. ఒకరే చేసుకునేటైతే ఈ విధంగా అట్ల కాడతో ప్రెస్ చేసుకుంటే ఈజీగా అనిపిస్తుందండి. మరొకరు తోడుగా ఉన్నప్పుడు పక్కన మరొక చిల్లుల గిన్నె కానీ లేకుంటే అరిసెలను ఒత్తుకునే పీటలు ఉంటాయండి, దాంట్లో అయినా ఒత్తేసుకుంటూ ఉంటారు. చూసారు కదా అరిసెలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. అరిసెలు బాగా చల్లారిన తర్వాతనే మనము స్టోర్ చేసుకోవాలండి. మనం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడైనా సరే ఏదైనా టిఫిన్లో కానీ డబ్బాలో కానీ ఒకదాని మీద ఒకటి పెట్టేసి మూత పక్కకు పెట్టాంలే మనకు చల్లారిపోతాయి అని మాత్రం చేయకండి, తొందరగా పాడైపోతాయి. ప్లేట్లోనే మొత్తం బాగా చల్లారేంత వరకు విడివిడిగానే ఉండించాలండి. అప్పుడే మనము బాగా చల్లారిన తర్వాత మరొక టిఫిన్లో కానీ ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో కానీ పెట్టేసుకొని బాగా మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా అరిసెలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో, అచ్చం పూరీలు ఎలా అయితే ఉంటాయో అలాగే వచ్చాయి కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి.
సింపుల్గా టేస్టీగా ఉండే బూందీ లడ్డూల్ని ఇంట్లోనే చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూలు చేసుకోవడం చాలా ఈజీ.
ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డూల్ని. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. బూందీ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల జల్లించుకున్న శనగపిండిని వేసుకున్నాను. ఒక చిటక సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ లడ్డూలు చప్పగా లేకుండా చాలా టేస్టీగా అనిపిస్తాయి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కావాల్సినన్ని నీళ్ళన్నీ మొత్తం ఒకేసారి వేసుకున్నామనుకోండి, ఉండలు అనేది ఎక్కువగా కడుతుంది, కలపడానికి చాలా కష్టంగా ఉంటుంది. మీ దగ్గర ఇలా విస్కర్ ఉంటే విస్కర్ సాయంతో కలుపుకోండి, లేకుంటే స్పూన్ సాయంతో కానీ ఫోర్క్ సాయంతో కానీ లేకుంటే చేతితో కూడా బాగా కలిపేసుకోవచ్చు. ఎక్కడే కానీ ఉండలు మాత్రం ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా గట్టి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. దోశ పిండి కంటే కొంచెం పల్చగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా ఉంటే సరిపోతుంది, మనకు బూందీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గుంత గరిటె తీసుకొని ఇలా కలుపుకుంటున్నాను. గుంత గరిటె సాయంతోనే మనము చిల్లుల గరిటెలో కానీ లేకుంటే బూందీ గరిటెను ఇలాంటివి ఉంటాయండి, ఇలాంటి గరిటెలు ఉన్నా సరే మనము చేసుకోవచ్చు, లేకుంటే ఇలాంటి చిల్లుల గరిటె సాయంతో కూడా చేసుకోవచ్చు. బూందీ గరిటెతో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలాంటి గరిటె అయితే కొంచెం లేట్ అవుతుంది, బూందీ అనేది చిన్న గరిటె కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1.5 కప్పుల చక్కెర వేసుకుంటున్నాను. 3/4 కప్పు నీళ్లు కూడా వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉన్నామంటే చక్కెర అనేది తొందరగా కరిగిపోతుంది. చక్కెర మొత్తం బాగా కరిగిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు పాకం అనేది బాగా మరుగుతూ ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి, తీగ పాకం వచ్చిందా లేదా అనేసి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు కొద్దిగా పాకాన్ని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా వేలు సాయంతో తీసేసుకొని పాకాన్ని ఇలా చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా తీగ పాకంలాగా రావాలి. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. పాకం పట్టేలోపు మనము ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకొని వేడి చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పిండిని ఒక డ్రాప్ వేస్తే వెంటనే పైకి రావాలి. ఆయిల్ బాగా వేడయ్యి ఉండాలి. అప్పుడే మనకు ఈ బూందీ అనేది చాలా బాగా పొంగుతూ పైకి తేలుతుంది. ఇప్పుడు బూందీ గరిటెని తీయేసుకొని పిండిని ఒక గుంత గరిటె సాయంతో ఒక గరిటె పిండిని వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా దోశని ఎలా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైకి కిందికి తట్టకూడదు. పైకి కిందికి తట్టేసామంటే బూందీ అనేది తోకల తోకలుగా కనిపిస్తుంది. మొత్తం కూడా ఇలాగే బూందీని ప్రిపేర్ చేసుకోవాలి.
మరి ఎక్కువ ఎక్కువ పిండి వేసుకొని చేసుకోకుండా ఒక్కొక్క గరిటె వేసుకుంటే సరిపోతుంది. అప్పుడే బూందీ అనేది చాలా బాగా వస్తుంది, ఒకదానికొకటి అంటుకొని రాకుండా. ఇప్పుడు బూందీ అనేది ఎర్రగా క్రిస్పీగా రావాల్సిన పని లేదు. ఒక నిమిషం పాటు ఇలా వేయించేసుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. బూందీ మాత్రం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లో కానీ మీడియం కానీ పెట్టకూడదు. హై ఫ్లేమ్లోనే ఈ బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. బూందీ అనేది మెత్తగానే ఉండాలి. మరి తక్కువసేపు ఫ్రై చేసినా సరే లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కాబట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని డైరెక్ట్గా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకోవాలి. పాకం బాగా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ బూందీని వేసుకుంటే బూందీకి పాకం అనేది చాలా బాగా పడుతుంది. ఈ బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి పెద్ద టైం ఏమీ పట్టదు కాబట్టి త్వర త్వరగా ప్రిపేర్ చేసుకుని ఈ పాకంలో వేసేసుకోవచ్చు. మొత్తం బూందీని ఇలాగే వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకునేటప్పుడు పాకం అనేది గట్టి పడిపోయింది, చక్కెరలాగా కనిపిస్తూ ఉంది అనుకునేవారు స్టవ్ మీద పెట్టేసుకుని లో ఫ్లేమ్లో కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నామంటే మనకు చక్కెర అనేది కరిగిపోతుంది. బూందీ పాకాన్ని పీల్చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక కప్పు బూందీని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల లడ్డూలు అనేటివి చుట్టుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. చిన్న పిల్లలు కూడా చుట్టేయచ్చు లడ్డూలు అనేటివి, అంత ఈజీగా అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు, బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు బైండింగ్ అనేది చాలా బాగా అవుతుంది లడ్డూలు అనేటివి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 3 టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. బూందీ లడ్డూల్లో నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేదు అనుకునేవారు బూందీని ఫ్రై చేసిన ఆయిల్లోనే జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షను కూడా వేయించేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్గా నెయ్యి వేసేసుకొని 3 టీ స్పూన్లు. ఇప్పుడు ఇందులో జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు కొద్దిగా వేయించుకున్న తర్వాతనే ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఎండు ద్రాక్ష అనేది కొద్దిగా ఉబ్బిన తర్వాత డైరెక్ట్గా ముందుగా రెడీగా పెట్టుకున్న బూందీలో వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి గరిటె సహాయంతోనే. ఈ గరిటె సాయంతోనే వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే మొత్తం కూడా బాగా కలిసిపోతుంది. మనము గ్రైండ్ చేసి వేసుకున్న పేస్ట్ కూడా ఉంది కదా, ఆ పేస్ట్ కూడా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు గోరువెచ్చగా ఉంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలని ఏమీ లేదు, అలా అని పూర్తిగా చల్లారనివ్వకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూల్ని చుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంత బాగా ఈజీగా లడ్డూలు చుట్టేసుకోవచ్చు.
అంతేనండి, చాలా సింపుల్గా బూందీ లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈజీగా ఉండే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. చూసారు కదా, మిగతా మొత్తం లడ్డూల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పెద్దగా కష్టపడాల్సిన పని ఏమీ ఉండదు. ఇలా ఒక చేత్తోనే మనము లడ్డూలు చుట్టేసుకోవచ్చు. రౌండ్గా రావాలంటే రెండు చేతుల సాయంతో లడ్డూల్ని చుట్టేస్తే సరిపోతుంది. ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా చేసుకున్నారంటే లడ్డూల్ని. నేనైతే మొత్తం లడ్డూల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ లడ్డూలు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఒక వారం పాటు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 10 నుంచి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఈ లడ్డూని ఒకటి తుంచి కూడా చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయండి లడ్డూలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ కదా ప్రిపేర్ చేసుకోవడం. వంటలు రాని వాళ్ళు కూడా ఈ వీడియో ఒక్కసారి చూసారంటే చాలా పర్ఫెక్ట్గా ఈ బూందీ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో ఈ లడ్డూలు అనేటివి. తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోదగ్గ లడ్డూలండి. ఈ లడ్డూలు చేసుకోవడానికి పెద్ద పెద్ద వంటలేమీ రావాల్సిన అవసరం లేదు. వంటలు రాని వాళ్ళు కూడా ఈ వీడియోని ఒకసారి చూసారంటే చాలా బాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత ఈజీ ఈ బూందీ లడ్డు అనేది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.